గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఈ వీడియోలో భగవద్గీతలోని సాంఖ్యయోగంలోని కొన్ని విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. అర్జునుడు బంధుమిత్ర సంహారానికి ఇష్టపడలేదు. దానికి కారణం వారి మరణాన్ని చూడాల్సి వస్తుందని భయం. శరీరాలు అశాశ్వతమని, ఆత్మ శాశ్వతమనే సాంఖ్యతత్వాన్ని ముందుగా చెప్పాడు పరమాత్మ. ఆత్మ శాశ్వతమైందనే స్పృహ, విశ్వాసం ఉన్నవాడెవడు అశాశ్వతమైన దేహపు ఉనికిని గురించి ఆరాటపడడు. అందువల్ల ముందుగా అర్జునుని దేహ భ్రమలను తొలగించాడు కృష్ణుడు. ఆ తరువాత మరింత ముందుకెళ్ళి కర్మయోగాన్ని బోధించాడు. కర్మయోగానికి నిష్కామ కర్మ మూలాధారం. నిష్కామ కర్మలో బుద్ధిదే ప్రధాన పాత్ర. అందువల్ల దీనినే బుద్ధియోగం అన్నాడు పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నాడు: పార్థ, నేను చెప్పే ఈ యోగంలో ప్రయత్న నష్టముండదు, ప్రమాదమూ ఉండదు. ఈ యోగంలో కలిగే స్వల్ప పురోగతి అయినా అధోగతుల నుండి రక్షిస్తుంది. కురునందన, స్థిరమైన చిత్తం కలవాని బుద్ధి ఒకే లక్ష్యం దిశలో ముందుకు వెళుతుంది. స్థిర చిత్తం లేని వారి బుద్ధి అనంతమైన కోరికల వైపు పరిపరి విధాలుగా వెళుతుంది. ఒకసారి మొదలుపెట్టిన ఆధ్యాత్మిక ప్రయాణం ఎప్పుడూ వృధా పోదంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ జన్మలో ఆ ప్రయాణం ఎక్కడ ఆగుతుందో మరుజన్మలో అక్కడి నుండే ఆ ప్రయాణం మొదలవుతుంది. ఆధ్యాత్మిక సాధనలోనైనా నిత్య జీవితంలోనైనా స్థిర సంకల్పంతో ముందుకు వెళ్ళేవాడికి ప్రయత్నం సిద్ధిస్తుంది. 10 రకాల ఆలోచనలతో వెళ్ళేవారికి చివరకు ఆలోచనలు కూడా మిగులవు. అర్జున, వివేకహీనులు కేవలం వేదాలు చెప్పే బాహ్యర్థాన్నే స్వీకరిస్తారు, లోలోతుల్లోకి వెళ్ళరు. స్వర్గ సుఖాలే అన్నింటికంటే గొప్పవని భావిస్తూ వాటిని పొందేందుకు ఫలాపేక్షతో వివిధ కర్మలను చేస్తారు. అశాశ్వతాలైన ప్రాపంచిక భోగాలపై మమకారంతో సకామ కర్మలను ప్రోత్సహిస్తారు. భోగైశ్వర్యాలను కోరే వీరి బుద్ధి మోక్షాన్ని కలిగించే సమాధి స్థితిలో లగ్నం కాదు. అర్జున, వేదాలు త్రిగుణాలైన సత్వ రజో తమో గుణాలు పొందగలిగే వివిధ భోగాల్ని గురించి కూడా చెప్పాయి. అలాంటి భోగాలపై ఆసక్తిని వదులుకో. సుఖ దుఃఖాలకు అతీతంగా వ్యవహరించు. నిత్యుడైన పరమాత్మపైనే దృష్టి నిలుపు. నీ యోగక్షేమాల గురించి కూడా ఆరాటపడకుండా అంతఃకరణాన్ని అదుపులో ఉంచుకో. అన్ని వైపులా నీళ్లున్న అపూర్వ జలాశయం దగ్గర ఉన్నవాడికి చిన్న నీటి గుంట అల్పమైందిగా తోస్తుంది. అలాగే పరమానందాన్ని అనుభవించే బ్రహ్మజ్ఞానికి వేదాలు నిర్దేశించే కర్మకాండల ఫలితాలు అల్పమైనవిగానే తోస్తాయి. కర్మను చేయడం వరకే నీకు అధికారముంది, కానీ కర్మఫలంపై లేదు.
కర్మఫలానికి నువ్వు హేతువు కారాదు. ఫలాపేక్షను కోరుకోకుండా కర్తవ్య బుద్ధితో కర్మలనాచరించు. కర్మఫలాన్ని ఆశిస్తే ఆ కర్మఫలాన్ని అనుభవించేందుకు మరిన్ని జన్మలు ఎత్తాలి. జనన మరణ బంధంలో చిక్కుకొని పోవాలి. ఫలాన్ని కోరకుండా కర్మను పరమేశ్వరార్పణంగా భావించి చేస్తే జనన మరణ చక్రంలో బంధించబడే అవసరం ఉండదు. ఒక్కోసారి ఎంత గొప్పగా పనిచేసినా ఫలితాలు గొప్పగా రాకపోవచ్చు. మరోసారి ఎంత చప్పగా పనిచేసినా ఫలితాలు అద్భుతంగా రావచ్చు. అందువల్ల ఫలితాన్ని ముందే ఆశించడం సరికాదు. ప్రయత్నం పురుష లక్షణం, ఫలితం దైవాధీనం. అప్పుడు మాత్రమే పనిలో ఆనందాన్ని అందుకోగలం. ధనుంజయ, జయాపజయాలపై సమబుద్ధి కలవానివై కర్మను నిర్వర్తించు. ఫలితంపై ఆసక్తిని విడువు. జయాపజయాలపై నీవు చూపే సమత్వ బుద్ధినే యోగం అంటారు. సకామ కర్మ ఈ సమత్వ బుద్ధి కంటే నిమ్నస్థాయికి చెందింది. అందువల్ల సమస్త బుద్ధిలోనే తరుణోపాయాన్ని అన్వేషించు. సకామ కర్మ చేసేవారు అత్యంత దీనులు. అర్జున, సమత్వ బుద్ధి ఉన్నవాడిని పాపపుణ్యాలు రెండూ అంటుకోవు, కర్మఫలాలు దరిచేరవు. అందువల్ల నువ్వు అలాంటి సమత్వ బుద్ధి యోగాన్ని ప్రయత్నించు. కర్మబంధాల నుండి విముక్తుడివి కావడానికి ఇదే మార్గం. సమబుద్ధి గల జ్ఞానులు కర్మఫలాల్ని వదిలివేసి జనన మరణ బంధాల నుండి ముక్తులై దుఃఖమే లేని పరమపదాన్ని పొందుతారు. నువ్వు కొన్ని సుఖభోగాలను గురించి విని ఉండవచ్చు, మరికొన్నింటి గురించి వినకపోవచ్చు. వినినవైనా విననివైనా సుఖభోగాలేవైనా అశాశ్వతాలే. నువ్వు మోహమనే భ్రాంతి నుండి పూర్తిగా బయటపడినప్పుడే అలాంటి అశాశ్వతమైన అన్ని సుఖభోగాల నుంచి దూరంగా వెళ్ళిపోతావు. వేదాలు కొన్ని సందర్భాలలో ప్రతిఫలాపేక్షతో ముడిపడి ఉన్న కర్మకాండలను గురించి కూడా చెప్పినా అలాంటి విషయాల నుంచి దూరంగా వెళ్ళి బుద్ధిని పరమాత్మపై లగ్నం చేయి అర్జున. అప్పుడే నీకు పరమాత్మతో శాశ్వత సంయోగం ఏర్పడుతుంది అన్నాడు భగవంతుడు. అప్పుడు అర్జునుడు సమాధి స్థితిని పొందగలిగే సమబుద్ధిని కలిగిన స్థితప్రజ్ఞుని లక్షణాలేమిటి, అలాంటి వాడి భాష ఏమిటి, ప్రవర్తన ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణ భగవానుడు ఇలా అంటాడు. పార్థ, ఎప్పుడైతే మనసులో పుట్టే అన్ని రకాలైన కోర్కెలను మనిషి పూర్తిగా త్యజిస్తాడో, ఆత్మసంతృప్తిని కలిగి ఉంటాడో, అప్పుడు అతడిని దివ్యమైన స్థితప్రజ్ఞత కలవానిగా చెప్పవచ్చు. అలాంటి వ్యక్తి దుఃఖ సమయంలో కలత పొందడు. సుఖాలున్నప్పుడు కనీసం అవి ఉన్నాయనే ధ్యాసతో కూడా ఉండడు. రాగము, భయము, క్రోధాలను వదిలేస్తాడు. అలాంటి స్థిత ప్రజ్ఞుణ్ణే ముని అంటారు. అలాంటి వాడు శుభాశుభాలను సమదృష్టితో చూస్తాడు. మమతానుబంధాలకు లోనుకాడు. శుభాన్ని పొందగానే పొంగడు, అశుభాన్ని పొందగానే కుంగడు. అలాంటి వాడే స్థితప్రజ్ఞుడు. ప్రమాద సమయాలలో తన శరీర భాగాలన్నింటినీ లోపలికి ముడుచుకొని ప్రమాదం నుండి తప్పించుకుంటుంది తాబేలు. అలాగే స్థితప్రజ్ఞుడు తన ఇంద్రియాలకు కళ్ళెం వేసి బుద్ధిని స్థిరపరచుకుంటాడు.
శరీరధారి అయినవాడు ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్నప్పటికీ వాటికి సంబంధించిన ఆసక్తి మిగిలే ఉంటుంది. అలాంటి సందర్భంలో మనిషి ఇంద్రియాల ద్వారా లభించే ఆనందం కంటే ఉత్తమోత్తమమైన బ్రహ్మానంద రససిద్ధిని పొందితే అల్పవాసనలు వాటంతటవే నశించిపోతాయి. అర్జున, ఇంద్రియాలు ఎంతో బలమైనవి, దృఢమైనవి కూడా. అందువల్ల బుద్ధిమంతులను కూడా అవి తప్పుదారి పట్టిస్తాయి. అందువల్ల ఇంద్రియాలను అన్నింటినీ నిగ్రహించి సర్వేంద్రియాలను నా వైపే స్థిరచిత్తంతో మళ్లించాలి. ఇంద్రియాలను పరమాత్మ వైపే మళ్లించిన వాడు స్థితప్రజ్ఞుడవుతాడు. ప్రాపంచిక విషయాలను గురించే ఆలోచించేవానికి వాటిపై ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వల్ల వాటిని పొందాలని, అనుభవించాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక తీరనప్పుడు క్రోధం కలుగుతుంది. క్రోధం వల్ల అదుపులేని మోహం కలుగుతుంది. మితిమీరిన మోహం, ఆరాటాల వల్ల స్మృతి నశిస్తుంది. స్మృతి నాశనం వల్ల బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించడం వల్ల పతనం సంభవిస్తుంది. అంతఃకరణాన్ని ఆధీనంలో ఉంచుకున్నవాడు రాగద్వేషరహితుడై ఇంద్రియాల ద్వారా విషయాల్ని గ్రహిస్తున్నా మనశ్శాంతితోనే ఉంటాడు. మనశ్శాంతిని పొందిన వెంటనే దుఃఖం నశిస్తుంది. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి మనసు అన్ని విషయాల నుండి తొలగిపోయి పరమాత్మపైనే లగ్నమవుతుంది. ఇంద్రియాలు, మనస్సు అదుపులో ఉండని వ్యక్తికి స్థిరచిత్తం ఉండదు. స్థిరచిత్తం లేనివానికి పరమాత్మ భావన కలుగదు. పరమాత్మ భావన లభించని వానికి శాంతి లభించదు. శాంతి లేనిది సుఖమెక్కడిది? నీటిపై తేలుతూ ఉండే నావను గాలి నెట్టేసినట్టే భౌతిక సుఖాలపై తేలియాడే ప్రజ్ఞను ఇంద్రియాలు ఎక్కడికో నెట్టివేస్తాయి. అందువల్ల అర్జున, ఎవడైతే ఇంద్రియాలను ఇంద్రియ సుఖాల వైపు మళ్ళనీయకుండా నియంత్రించగలుగుతాడో వాడే స్థితప్రజ్ఞుడవుతాడు. సర్వభూతాలు దేనినైతే రాత్రిగా భావిస్తాయో అది సంయమికి పగలు. సర్వభూతాలకు పగలైనప్పుడు ఆ పగలే చైతన్యశీలికి రాత్రి. ఎన్ని నదులు వచ్చి చేరినా ధీర గంభీరమైన విశాల సముద్రం అలజడికి లోను కానట్టే కోరికల ప్రవాహం నిరంతరం వచ్చి చేరినా స్థితప్రజ్ఞుడు ఆందోళన చెందడు. శాంతి అతనికే సొంతం. కోరికల వెంట పరిగెత్తే వాడికి శాంతి ఎన్నడూ దొరకదు. ఎవడు ఇంద్రియ వాంఛలన్నింటినీ త్యజించి నాది, నేను అనే స్వార్థాన్ని వదిలి అహంకార భావనను వదులుకొని ఉంటాడో అతడే నిజమైన శాంతిని పొందుతాడు. అతడు పొందేదే నిజమైన శాంతి. పార్థ, ఇదే బ్రాహ్మీ స్థితి, ఇదే దివ్యమైన జీవన విధానం. ఈ స్థితిని చేరిన తర్వాత ఎవడూ మోహవశుడు కాడు. అంత్యకాలంలో ఈ స్థితిలో నిలిచిన వాడే బ్రహ్మానందాన్ని పొందుతాడు.
భగవద్గీతలోని సాంఖ్యయోగం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.